ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbharasi వారికి మార్చి 1 నుండి ఊహించని అదృష్టం. మరి ఆ విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kumbharasi వారికి మార్చి నెల చాలా బాగా ఉండబోతుంది. చికాకులు, మీరు కార్యాలయంలో ఎక్కువగా సమయం గడపవలసి ఉంటుంది. సోషల్ మీడియా మరియు ఈ కామర్స్ కి సంబంధించిన వృత్తుల్లో చాలా చురుగ్గా ఉంటారు. విద్యార్థుల ఆలోచనల్లో స్వల్ప మార్పు రావచ్చు. ఈ నెల గృహ జీవితానికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీరు సామాజిక కార్యక్రమాల్లో చాలా చురుగ్గా ఉంటారు. రాజకీయాలతో ముడిపడిన వ్యక్తులు ఉన్నత పదవులు పొందగలరు. ఉన్నత విద్య కోసం బయటకు వెళ్లాలనుకునే వారికి ఈ మాసం చాలా మంచిది. ఆదాయాన్ని పెంచుకునే మార్గాల్ని పరిశీలిస్తారు. ఈ నెల రెండవ వారంలో ఇంట్లో కొన్ని శుభకార్యాలు జరుగుతాయి. కళారంగంతో అనుబంధం ఉన్న వ్యక్తులు పెద్ద వేదికని పొందవచ్చు. నాలుగవ మరియు ఐదవ వారం మధ్య ఉద్యోగులు కొత్త ఉద్యోగ ఎంపికల్ని పొందవచ్చు. నెల ప్రారంభం మీకు శుభప్రదం కాదు. వివాహిత యువకుల వివాహం గురించి చర్చ ఉండవచ్చు. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. సహోద్యోగుల్ని గుడ్డిగా నమ్మవద్దు. ఉద్యోగంలో జీతం విషయంలో బాస్తో గొడవలు రావచ్చు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త వాహనం కొనుగోలు చేసే ఆలోచన ఉంటుంది. మీరు మీ ప్రియమైన వారితో ఒక ఉత్తేజకరమైన యాత్రకి వెళ్ళవచ్చు. కంటి వ్యాధిగ్రస్తులు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కంటి సమస్యలు ఉండవచ్చు. ఏదైనా న్యాయపరమైన అంశం మార్చి 12 లోపు ఒక కొలిక్కి రావచ్చు. ముఖ్యంగా ఈ మాసంలో ఏకాగ్రత అనేది ఎక్కువగా చేయాలి. ఏదైనా సాధించాలంటే అధికంగా శ్రమించాలని మాత్రం మర్చిపోకూడదు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. అలాగే మూడవ లేదా నాలుగవ వారంలో వ్యాపార పరంగా చేసే లావాదేవీలు అనుకూలంగా మారతాయి. పెట్టుబడుల నుండి కూడా లాభాల్ని పొందుతారు. అయితే ఈ మాసంలో ఫైనాన్స్ విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా రైతులకి కష్టానికి తగిన ఫలితాలు ఉంటాయి. అలాగే మీడియా రంగంలో ఉన్న వారికి చాలా అనుకూలమైన ఫలితాలే ఉండబోతున్నాయి. అలాగే ప్రేమ విషయాల్లో కూడా చాలా బాగుంటుంది. ప్రేమికులకి ఈ నెల అద్భుతంగా ఉండబోతుంది. ప్రేమికులు చాలా కాలం తర్వాత కలవడం వల్ల మంచి రొమాంటిక్ మూమెంట్స్ ని కలిసి ఎంజాయ్ చేస్తారు. ఇక Kumbharasi వారు మార్చి నెలలో పాటించాల్సిన పరిహారాల విషయానికి వస్తే Kumbharasi వారు శుభ పంచాక్షరి మంత్రాన్ని పఠించాలి మరియు శివాలయాన్ని దర్శించండి. సమస్యల నుండి బయటపడి మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.